Hi friends, welcome to my channel. జోష్నా చేసిన కుట్రలను శివన్నారాయణ ముందు సాక్ష్యాలతో బయటపెట్టిన ఇన్స్పెక్టర్ జోష్నా విషయంలో ఊహించని నిర్ణయం తీసుకున్న శివన్నారాయణ అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇన్స్పెక్టర్ అయితే తన కూతురు తొందరగా కోలుకోవడంతో కార్తీక్కి thanks చెప్పాలని కార్తీక్ వాళ్ళ ఇంటికి తన కూతుర్ని తీసుకొని అయితే వస్తాడు. వచ్చిన తరువాత అప్పుడే ఇక కార్తీక్ దీప ఇంట్లో లేరని తెలుసుకొని ఈ టైంలో కార్తీక్ దీప ఎక్కడికి వెళ్ళారు, రెస్టారెంట్కి వెళ్ళారా అని ఇన్స్పెక్టర్ అయితే అడుగుతూ ఉంటే, లేదు బాబు, ఆ జోష్న కార్తీక్ చేత అన్యాయంగా అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకొని ఇప్పుడు తన అసిస్టెంట్గా కార్తీక్ని మార్చుకుంది అని అంటూ ఉంటుంది కాంచన. అది విని ఇన్స్పెక్టర్ అయితే షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నారమ్మా, అసలు కార్తీక్ని తన అసిస్టెంట్గా జోష్న జాయిన్ చేసుకోవడం ఏంటి, అగ్రిమెంట్ మీద కార్తీక్ జోష్న గురించి తెలుసుకోవడం ఎందుకు సంతకం పెట్టాడు అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక కాంచన అంటూ ఉంటుంది, ఏం చేస్తాం బాబు, ఆ సమయంలో ఇక మాకు వేరే దారి దొరకలేదు, మీకు తెలిసే ఉంటుంది, దీపని ఎవరో ఒక హంతకుడు చంపడానికి ప్రయత్నించాడు. అప్పుడే దీపకి బ్లడ్ కావాల్సి వచ్చింది. ఆ బ్లడ్ గ్రూపు జోష్నాది కూడా సేమ్ బ్లడ్ గ్రూపు. అప్పుడే ఇక జోష్నా అయితే బ్లడ్ ఇవ్వడానికి వచ్చినట్టు వచ్చి బ్లడ్ ఇవ్వడానికి వస్తున్న డోనర్స్ని కూడా ఆపేసి తను కార్తీక్ చేత నీ భార్య బ్రతకాలంటే నువ్వు నా మాట వింటానని, నాకు అసిస్టెంట్గా ఉంటానని ఈ కాగితాల మీద సంతకం పెట్టని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకుంది. అలా అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకొని చివరికి నా కొడుకుని ఒక పనివాడిలా చేసింది. ఇప్పుడు దీప కూడా కార్తీక్, నేను కార్తీక్ భార్యని, సగ భాగాన్ని నేను కూడా ఆయనతో పాటు నీ దగ్గర పని చేస్తానని జోష్నా ఇంటికే వెళ్ళింది. ఇదే బాబు మాకు జరుగుతున్న అన్యాయం. ఆ జోష్న ఆగడాలను అడ్డుకట్టే వాళ్ళే ఎవరూ లేకపోయారు. నాకు మా నాన్న వాళ్ళు కూడా జోష్నాకే సపోర్ట్ చేస్తున్నారు, ఏంటో అర్థం కావడం లేదు అని అంటూ కాంచన అయితే బాధపడుతూ ఉంటుంది. మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచి వాళ్ళ ఉన్నారు, మీరు ఎందుకో ఇంటికి వస్తే నేను మా బాధలన్నీ చెప్పుకున్నాను, ఏమీ అనుకోకండి, కార్తీక్కి మీరు వచ్చి వెళ్ళినట్టు చెప్తాను అని అంటూ ఉంటుంది కాంచన. పర్వాలేదమ్మా అని ఇన్స్పెక్టర్ అయితే వెళ్ళిపోతాడు. ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయిన తర్వాత జోష్న చాలా కుట్రలు చేస్తుంది. జోష్న మామూలు ఆడది కాదు.
జోష్ణ ఇంత కష్టపెడుతుంటే కార్తిక్ని అయినా సరే వాళ్ళ కుటుంబం వాళ్ళు జోష్నానే ఎందుకు సమర్థిస్తున్నారు అని అనుకుంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఇప్పటికీ కూడా జోష్నా గురించి వాళ్ళు నిజం తెలుసుకోవాలి, శివన్నారాయణ గారికి నేను తప్పనిసరిగా నిజం చెప్పాలి అని అనుకుంటూ శివన్నారాయణ ఇంటికైతే ఇన్స్పెక్టర్ వెళ్తాడు. అలా వెళ్ళిన తరువాత అప్పుడే ఇక దీపని అందరూ కూడా అవమానిస్తూ ఉంటారు. ఇక దీపని అయితే దశరథని చంపాలనుకుంది దీపే అని అందరూ అవమానించడం చూసి ఇన్స్పెక్టర్ అయితే ఇప్పటికీ కూడా కోర్టులో దీప ఏ తప్పు చెయ్యలేదని తీర్పిచ్చినా వీళ్ళు మాత్రం నమ్మడం లేదు. అంటే ఇదంతా కూడా జోష్నానే చేస్తుందనుకుంటా అని ఇన్స్పెక్టర్ అయితే కనిపెడతాడు. ఆ రోజు జోష్నా నాతో మాట్లాడేటప్పుడు నేను వీడియో తీశాను. ఆ వీడియో ఇంటి దగ్గర ఉన్న ఫోన్లో ఉంది. ఆ వీడియో తీసుకువచ్చి వీళ్ళందరికీ కూడా జోష్నా సాక్ష్యాల విషయంలో చేసిన కుట్రని తెలిసేలా చెయ్యాలి అని ఇన్స్పెక్టర్ అయితే ఇంటికైతే వెళ్తాడు. అలా ఇన్స్పెక్టర్ ఇంటికి వెళ్ళి ఆ ఫోన్ తీసుకొని మళ్ళా శివన్నారాయణ ఇంటికి అయితే వస్తూ ఉంటాడు. జోష్నా లేని సమయంలోనే నేను ఈ సాక్ష్యాలను శివన్నారాయణ గారికి చూపించాలి అని అనుకుంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక జోష్నా బయటికి వెళ్ళడం చూసి ఇన్స్పెక్టర్ అయితే లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక ఇన్స్పెక్టర్ని చూసి అంటూ ఉంటాడు శివన్నారాయణ, ఎందుకొచ్చారు? మా మనవరాలు ఏ నేరం చెయ్యలేదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే సుమిత్ర కూడా అలాగే అంటూ ఉంటుంది, దీప షూట్ చేస్తే నా కూతుర్ని ఎందుకు మీరు దోషిలా చూస్తున్నారు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటాడు, కోర్టులో దీప మీ ఆయన్ని షూట్ చేయలేదని వచ్చినా మీరెందుకు దీపని అపార్థం చేసుకుంటున్నారు? దీప ఏ తప్పు చెయ్యలేదు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. మీకు తెలియదు ఇన్స్పెక్టర్, అక్కడ సాక్ష్యాలు తారుమారు అయిపోయాయి. సాక్ష్యాలను తారుమారు చేసి దీప ఏ తప్పు చెయ్యలేదని నాటకమాడుతున్నారు అని అంటూ ఉంటుంది సుమిత్ర శివన్నారాయణ. అప్పుడే ఇక సుమిత్ర అయితే అన్న మాటకి, లేదమ్మా, అసలు సాక్ష్యాలు తారుమారు కాలేదు, దానికి సాక్ష్యం నేనే. అసలు దీప ఏ తప్పు చెయ్యలేదని జోష్నాకి కూడా తెలుసు. అలాగే దీప గన్నులో ఉన్న బుల్లెట్ కూడా జోష్నా దగ్గరే ఉంది అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. కావాల్సుంటే ఈ వీడియో చూడండి, జోష్నా నాకు లంచం ఇచ్చి జోష్ణ సాక్ష్యాలను తారుమారు చేయమంది, దానికి నేను కూడా ఒప్పుకున్నాను. కానీ ఆఖరి నిమిషంలో నా కూతుర్ని ప్రాణాపాయ స్థితి నుంచి కార్తీక్ కాపాడాడు. ఆ రోజు కార్తీక్ నా కూతురికి బ్లడ్ ఇచ్చాడు. బ్లడ్ ఇచ్చి కాపాడని గురించి ఈరోజు తను భార్యకి తను బ్లడ్ ఇవ్వడానికి కుదరక మీ కూతురు చేసిన అన్యాయానికి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టి ఇప్పుడు బానిసగా బ్రతుకుతున్నాడు. కావాల్సుంటే ఈ వీడియో చూడండి. జోష్నా నాతో ఎలాంటి మాటలు మాట్లాడిందో మీకే తెలుస్తుంది అని అంటూ వీడియోని చూపిస్తాడు. ఈ వీడియో జోష్నా నాకు నా కూతురికి స్కూలు సీట్ ఇచ్చి నన్ను కొనింది, అంతేకాదు నాకు డబ్బులు కూడా ఇచ్చింది. ఆ తర్వాత కోర్టులో నేను సాక్ష్యాలు తారుమారు చెయ్యలేదని జోష్నా ఏం చేసిందో తెలుసా మీకు? నన్ను ఎంత గొడవ చేసిందో, నా మీద ఎలాంటి నిందలు వేసిందో ఈ వీడియో కూడా చూడండి అని అంటూ వీడియోని చూపిస్తాడు. ఇక ఈ వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఆ రోజు కోర్టులో సాక్ష్యాలు బావ తారుమారు చేసి దీపని నిర్దోషిగా విడిపించుకున్నాడు మమ్మీ అని ఆ రోజు జోష్నా కోర్టులో చెప్పిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు శివనారాయణ. సుమిత్ర అయితే చూశారు కదా మేడం, దీప ఏ తప్పు చెయ్యలేదు. ఆ రోజు దీప గన్నులో ఉన్న బుల్లెట్ జోష్నా దగ్గరే ఉంది. దీన్ని బట్టి ఎవరో పక్కా ప్లాన్గా మీ ఆయన్ని షూట్ చేశారు, అంతే తప్ప దీప షూట్ చేయలేదు మేడం అని ఇన్స్పెక్టర్ అయితే నిజం చెప్పేసి వెళ్ళిపోతాడు. అవన్నీ విని ఒక్కసారి శివన్నారాయణ జోష్నా ఎందుకు ఇలా ప్రవర్తించింది అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఇంతలో జోష్నా పారిజాతం అయితే ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన జోష్నాని ఆగు అని అంటూ శివన్నారాయణ ఆపుతాడు. ఇక శివన్నారాయణ ఆపి అంటూ ఉంటాడు, అసలు దీప గన్నులో బుల్లెట్ ఏమైంది అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే అది విని షాక్ అయిపోతూ ఉంటుంది. అది డాడీకి తగిలిన బుల్లెట్టే కదా తాత అని అంటూ ఉంటే, కాదు, దశరథకి తగిలినది దీప పట్టుకున్న గన్నులో ఉన్న బుల్లెట్ కాదు. కోర్టులో చెప్పినవన్నీ కూడా నిజాలే. సాక్ష్యాలు కార్తీక్ తారుమారు చేశాడని నువ్వే నాతో అబద్ధం చెప్పావు అని అంటూ శివన్నారాయణ అయితే జోష్నాకి షాక్ ఇస్తాడు. ఇన్స్పెక్టర్కి లంచం ఇచ్చి సాక్ష్యాలని నువ్వు తారుమారు చెయ్యాలనుకున్న విషయం నాకు బాగా తెలుసు అని అనేసరికి ఒక్కసారి జోష్నా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. జోష్నా షాక్ అయిపోతూ, అది కాదు తాత, నేను చెప్పేది విను అని అంటూ ఉంటే, ఇక నువ్వు చెప్పేది నేను వినేది ఏమీ లేదు. దీప ఏ తప్పు చెయ్యలేదు, కానీ దీపని మేము ద్వేషిస్తున్నాము, చాలా పెద్ద తప్పు చేస్తున్నాము. ఈ రోజు నుంచి నీకు నేను మొత్తం చెక్కు పవర్ని తీసేస్తున్నాను. నీ అకౌంట్లో ఎటువంటి డబ్బులు కూడా ఉండవు. నీకేదైనా అవసరమైతే సుమిత్రని అడిగి తీసుకో అని ఊహించని షాక్ ఇచ్చేస్తాడు శివన్నారాయణ అయితే. కానీ పోలీసు విచారణలో ఏదైనా నీ గురించి తేడాగా నిజాలు బయటపడ్డాయంటే ఆ తరువాత నా యాక్షన్ వేరేలా ఉంటుంది అని జోష్నాకి షాకిస్తాడు శివన్నారాయణ. వెంటనే కార్తిక్ రాసిన అగ్రిమెంట్ని చింపేసి కార్తిక్ని దీపని నీ బానిసలుగా ఉంచుకోవడం మానేసాయి, మొత్తం ఆ పేపర్స్ ఇలా తీసుకురా అని అంటూ ఉంటే అప్పుడే జోష్నా పేపర్స్ అయితే తీసుకొస్తుంది. అగ్రిమెంట్ పేపర్స్ని మొత్తం కూడా చింపేసి జోష్నాకి ఊహించని షాక్ ఇస్తాడు శివన్నారాయణ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.